కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను హరిత. అసలు జమిలీ ఎన్నికల గురించి రాష్ట్రం అంతటా దేశం అంతటా కూడా చర్చ జరుగుతుంది. అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏంటి, ఇది జరగడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అసలు జమిలీ ఎన్నికలని ఇప్పుడెందుకు కేంద్రం ప్రతిపాదిస్తుంది, ఇలా రకరకాల ప్రశ్నలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. అయితే అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏంటి అనేది ఒకసారి చూసినట్టయితే, జమిలీ ఎన్నికలు అంటే ఒకేసారి పంచాయతీరాజ్ నుంచి పార్లమెంట్ వరకు ఎలక్షన్స్ జరగడం అనమాట. ఈ ఎలక్షన్స్ని జరగడం వెనకాల ఇప్పుడు ఎందుకు ఈ ప్రతిపాదన ముందుకు తీసుకొస్తుంది అని అంటే, సో ఎన్నికల మూమెంట్లో ఎక్కడైతే ఎలక్షన్స్కి చాలా పెద్ద ఎత్తున ఖర్చు అవ్వడం జరుగుతుంది. సో సంవత్సరానికి అరవై వేల కోట్లు ఓన్లీ ఎన్నికలకే ఉపయోగిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే ఇవి ఓన్లీ కండక్ట్ చేయడానికి, ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి. ఇంకా మన మంత్రులు, మున్సిపల్ కార్పొరేషన్స్, ఇలా పంచాయతీరాజ్కి పోటీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ప్రజలకు ఇచ్చే ధనం కాకుండా ఓన్లీ ఎలక్షన్స్ కోసమే ఎలక్షన్ కమిషన్ ఖర్చు పెట్టే డబ్బు అరవై వేల కోట్లంట సంవత్సరానికి. ఒకేసారి జరిగితే ఇంత పెద్ద ఎత్తున ఖర్చు అవ్వదు. సో ఇదంతా ఒక రెండు మూడు నెలల్లోనే ఈ ఎలక్షన్ సీజన్ అనే ఒకటి ఉంటుంది, ఆ ఎలక్షన్ సీజన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో పాలనా పరంగా కూడా ఎలాంటి చర్యలు తర్వాత తర్వాత దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. జమిలీ ఎన్నికలు అనేవి కనుక అమల్లోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, లేకపోతే ఆ కింద స్థాయిలో మున్సిపల్ ఎన్నికలు కానీ, పంచాయతీరాజ్ ఎన్నికలు కానీ, సో ఈ ఎన్నికల కోసం నేతలు ఎవరైతే పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ప్రత్యేకంగా టైం కేటాయించాల్సిన అవసరం లేదు. సో ఒకటి పాలనా పరంగా కూడా వీళ్ళు దానికి సంబంధించిన ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇప్పుడు ఏం జరుగుతుందంటే పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోండి, పంచాయతీ ఎన్నికలు వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఆ పై స్థాయి నాయకులు కూడా అక్కడ కొంత టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ ఒకవేళ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోండి, ఆ పై స్థాయి నాయకులు కూడా మళ్ళీ క్యాంపెయినర్లో భాగంగా మళ్ళీ వాళ్ళకు మద్దతు ప్రకటించడానికి మిగతా రాజకీయ పార్టీలు వాళ్ళ పైన ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఇలా జరుగుతున్న నేపథ్యంలో సో ఈ పరిపాలనకి విఘాతం కలుగుతుంది. సో వీళ్ళు టైం అంతా కూడా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు ప్రజా ఉపయోగాల కంటే కూడా. అలాగే బోలెడంత డబ్బును కూడా వెచ్చిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి, దానికి ఒక ప్యాకేజ్ రూపంలో ప్రజలకు డబ్బులు ఇస్తున్నారు. పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి, పంచాయతీ ఎన్నికల రూపంలో కూడా ఒక ప్యాకేజీని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రుల కోసం ఎన్నికలు జరుగుతున్నాయి, వాళ్ళు దానికి సంబంధించి కూడా ఆ ఎలక్షన్స్ టైంలో దానికి సంబంధించి ఒక ప్యాకేజ్ ఇస్తున్నారు. సో ఇన్నిసార్లు ఇవ్వకుండా అన్ని ఎలక్షన్స్ ఒకేసారి పెట్టేస్తే కనుక ఇలాంటి పరిస్థితి ఉండదు. సో వీళ్లకు కూడా కొంతవరకు ప్రజల నుంచి ఊరట లభిస్తుందనే చెప్పాలి. నేతలకి ముఖ్యంగా ప్రజలకి ఎంత ఉపయోగం అనేది కంటే కూడా నేతలకి ఉపయోగం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్న నాయకులు అన్నిసార్లు డబ్బులు ఇవ్వడం, సో ఈ వాళ్ళు ఎన్నికల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. సో కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్న నేపథ్యంలో ఎంత డబ్బు వృధా అవుతుంది, వాళ్ళు ఖర్చు పెట్టారని అంటే మళ్ళీ గెయిన్ చేసుకోవడానికి కష్టపడతారు కదా, అక్కడ నష్టపోతున్నది ప్రజలే. ఒకేసారి ఖర్చు పెట్టారనుకోండి వాళ్ళు దోచుకునేది కూడా తక్కువ ఉంటుంది. ఇది ఒక రకంగా ప్రజలకు మంచిదే అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఇంకొకటి ఆలోచించాల్సింది ఏంటంటే, కాకపోతే వీళ్ళు ప్రజల్లో నిత్యం ఉండడానికి అవకాశం ఉండదు. అంటే ఉండొచ్చు, కానీ ఈ క్యాంపెయిన్లు చేసుకుంటా, పాంప్లెట్లు పంచుకుంటా, మాకే ఓటేయండి అని చెప్పుకుంటా ఇలా ఉండడానికి కుదరదు. ఒకవేళ ఈ ఒకే ఎలక్షన్, ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ అనే జమిలీ ఎన్నికల బిల్లు కనుక పాస్ అయితే వీళ్ళు ఎన్నిసార్లు ప్రజల్ని డైరెక్ట్గా వెళ్ళి కలవడం ఉండదు. అసలే మన వాళ్ళ గురించి తెలుసు కదండి, ఎలక్షన్స్ అయిపోతే ఇంకా నెక్స్ట్ మినిట్ ఎవరు కనపడరు, మనకి అంత కోలాహలం ఉండదు, ప్రజలు వాళ్ళకి వివరించుకునే సమయం కూడా ఉండదు. వీళ్ళ హామీల్ని వాళ్ళ ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనోళ్ళు ఎలక్షన్స్ ముందు ఒక రాజకీయ నాయకుడు యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందో నాకంటే బాగా మీ అందరికీ బాగా తెలుసు. కానీ ఇక్కడ ఒకే one nation one election అనేది వస్తే కనుక అలాంటి సిచ్యువేషన్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారే వస్తుంది. ఒక రాజకీయ నాయకుడు ప్రజల్లో పదే పదే కనపడుతుంటే, ఇప్పుడు ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు అయిపోయినాయి, ఒక మళ్ళీ రెండేళ్లకి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి, అవి అయిన రెండేళ్లకి ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇలా ఉన్న నేపథ్యంలో ఒక రెండేళ్లకు మూడేళ్లకు మళ్ళీ వీళ్ళు కనపడుతుంటారు, మీ మీ అవసరాలు ఏంటమ్మా, ఈ ఇక్కడ అన్నీ బాగానే జరుగుతున్నాయా అని చెప్పి మళ్ళీ ప్రజల్ని అడిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు డైరెక్ట్గా ప్రజలు కూడా వాళ్ళ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ రాజకీయ నేత దృష్టికి తీసుకెళ్ళడం ఉంటుంది. అవి పరిష్కారం దిశగా కొన్ని కొన్ని పరిష్కారం అయ్యాయి, ఇమీడియట్గా పరిష్కరిస్తారు వాళ్ళ ఓట్ల కోసం. సో అలాగే పంచాయతీ ఎన్నికల్లో కూడా అలా అదే రిపీట్ అవుతుంది. సో స్థానికంగా ఉన్న పార్టీలు ఏవైతే నష్టపోతున్నాయి అని చెప్పి కొంతమంది కాంగ్రెస్ నేతలు దీనికి వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నారో పార్లమెంట్లో,
By from the state election fund, why you are not bringing? That will be about real election reforms. This is not the election reform. It is a reform.
Okay,
Sir, I have not finished, sir.
ये विधायी क्षमता, ये बिल पे विरोध है, पूरी bill pay debate हो जब पूरा समय दूंगा आपको।
Very, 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 it is not an election reform. It is, sir, listen, kindly, sir. Listen, sir. It is not an election reforms. It is just a fulfillment of one gentleman's desire and dream. Nothing more than that. No, it is not permitted. Sir, we have seen, we have heard.
వాళ్ళందరూ అనేది కూడా ఇదే, ప్రజల్లో అంటే ప్రజల యొక్క గ్రిప్ వీళ్ళు కంప్లీట్గా కోల్పోతారు. ఇక్కడ ఒకేసారి డబ్బులు ఇస్తారు, ఆ తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ప్రజలతో ఇంకా మమేకం అయ్యేది, ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించే ఆ కొద్దిపాటి టైం కూడా, అంటే డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్ళే టైం కూడా ఉండదు, ఉండకపోవచ్చు తర్వాత ఒకవేళ ఈ జమిలీ ఎన్నికల బిల్లు అనేది పాస్ అయితే. అయితే ఇక్కడ ప్రజలకు కూడా కొంత నష్టం జరుగుతుంది. ఎవరైతే అవేర్నెస్ లేని వాళ్ళు ఉంటారో, అంటే మన స్థానిక సంస్థలు ఇతను మాత్రమే పరిష్కరించగలుగుతాడు, ఈ పార్టీ నుంచి అయితే పరిష్కరిస్తారు అని చెప్పి కొంతమందిలో ఎలా ఉంటుందంటే ఎలక్షన్ల ముందు ఎవరైతే ఎక్కువ చేస్తారో, ఎవరైతే ఎక్కువ పథకాలు ఇస్తారో వాళ్ళకే ఓటేద్దాంలే అని ప్రజలంతా అనుకుంటారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఆ ఆలోచించుకునే టైంలో కాస్త ఈ రాజకీయ పార్టీల గ్యాంబ్లింగ్కి గురైపోతారు ప్రజలు ఇక్కడ. ఎలా అంటే ఒకేసారి ఈ వన్ నేషన్ అంటే అన్ని పార్టీలు అన్ని రాష్ట్రం అంతా గందరగోళంగా ఉండు ఉండొచ్చు కూడా ఒకవేళ ఇది కనుక వస్తే. అయితే ఇప్పుడు అన్నీ కూడా ఇలాగే ఒకేసారి క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు, ఎవరేంటనేది ఎవరికి అర్థం కాదు, అందరూ ఒకే రకమైన ప్రలోభాలు పెడుతూ ఉంటారు ఎన్నికల ముందంతా కూడా. సో ఈ ఎన్నికల సీజన్ అంతా కూడా వీళ్ళు పర్టికులర్గా వెరీ పర్టికులర్గా ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా ఓటేయడం అయితే జరగాలి. అయితే ఇక్కడ పద్దెనిమిది రకాల రాజ్యాంగంలో సవరణలు జరగాలి ఈ ఎన్నికల జమిలీ బిల్ అనేది ఆమోదించాలి అంటే అని చెప్తున్నారు. ఒకవేళ కనుక ఎలక్షన్ కమిషన్ దీని మీద ఫోకస్ చేస్తే ఎవరైతే ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాకి మ్యాచ్ అవ్వాలి, ఇంతకన్నా ఎక్కువ ఆదాయం వీళ్ళకు ఉండకూడదు, వీళ్ళు ఇంతకన్నా ఎక్కువ వీళ్ళు వ్యాపారాలు కలిగి ఉండకూడదు, వీళ్ళ మీద ఎలాంటి కేసులు ఉండకూడదు, వీళ్ళు ఎలాంటి నేరారోపణలు ఎదుర్కోకూడదు, సో ఇలాంటివి కనుక ఉంటే కనుక సో అప్పుడు కొంతవరకు మన రాజ్యాంగంలో పరిపాలనలో చేంజెస్ అనేవి మనం చూడొచ్చు. ప్రజలు ఎవరైతే సున్నిత మనస్కులు ఉంటారో వాళ్ళని కనుక ఎలక్షన్ కమిషన్ సెలెక్ట్ చేస్తే సో వాళ్ళని నిజంగా ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. అంటే నిజంగా ఆ పార్టీ తరపున ఆ పార్టీకి ఎవరైతే విధేయంగా ముందు నుంచి పనిచేస్తూ ఉన్నారో, ఇప్పుడు ఎలాగైతే ఆ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు మారిపోతున్నారు కదా, అలాంటి నేపథ్యాలు కాకుండా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మారేవాళ్ళు కాకుండా నిజంగా ప్రజాపాలన వీళ్ళకి ఇది మంచి చేయాలి, నేను నా హయాంలో ఇది జరగాలి అనుకున్న వాళ్ళని ఎలక్ట్ చేసినట్టయితే కనుక ఈ జమిలీ ఎన్నికల్లో ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది వ్యక్తం చేస్తున్న వార్తలు ఏంటంటే జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు అంటిల్ అన్లెస్ మన నాయకులు మారేంత వరకు అని చెప్పి లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు. ఈ జమిలీ ఎన్నికలు అనేది కంటిన్యూ చేయడం కష్టం, ఒకవేళ అది జరిగినా కూడా దాన్ని ఆమోదించడం కష్టం, ఆమోదించినా కంటిన్యూ చేయడం కష్టం, కంటిన్యూ చేసినా కూడా దీనివల్ల పెద్దగా ఉపయోగాలు ఏమీ ఉండవు అంటిల్ అన్లెస్ మన రాజకీయ నాయకుల మైండ్ సెట్ మారేంత వరకు అని చెప్పి మన జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు అంటుంటే, మన జేపీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు అయితే ఇది జరిగితే బాగుంటుంది, ఇది జరిగితే ఓకే ఒకంత రాజకీయ నాయకుల్లో కూడా మార్పు రావచ్చు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే BJP ఎప్పటి నుంచో, ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు, ఎప్పటి నుంచో వాళ్ళకి రెండు వేల పదిహేనులోనే BJP మేనిఫెస్టోలో ఈ సైమంటేనియస్ ఎన్నికల గురించి ప్రస్తావన ఉంది. వాళ్ళు ఎప్పటి నుంచో one nation one election అనేది తీసుకురావాలని అనుకుంటున్నారు. ఎలా అయితే ఆ one nation one tax, one nation one flag, one nation one electoral roll, one nation one election అన్నట్టు, సో ఈ పందాలోనే BJP దీన్ని ముందుకు నడిపించాలని అనుకుంటుంది అని చెప్పి మన జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. అయితే మొత్తం మీద ఇది చూసినట్టయితే కనుక జమిలీ ఎన్నికలు జరిగినంత మాత్రాన ఇప్పుడు బిల్లు ఆమోదించిన చాలామంది దీనికి వ్యతిరేకతను ప్రదర్శిస్తూ ఉన్నారు. అయితే ఈ బిల్లు పార్లమెంట్లో ఎంతవరకు ఆమోదం పొందిందంటే ముప్పై రెండు పార్టీలు దీనికి అనుకూలంగా ఉంటే పదిహేను పార్టీలు దీనికి వ్యతిరేకంగా ఉన్నాయి. అయితే వ్యతిరేకమైన వాళ్ళు ఇది రాజ్యాంగ పాలనకి విరుద్ధం కలిగిస్తుంది, నియంత పాలనకు అవకాశం ఇస్తుంది, అలాగే రాష్ట్రాధికార హక్కుల్ని కూడా ఇది కాలదోసేలా ఉంది అని చెప్పి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయితే అమిత్ షా దీని మీద ఒక ప్రకటన చేశారు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు దీన్ని జేపీసీ కమిటీకి ఫార్వర్డ్ చేయడానికి, సో తొంభై రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఇదే విషయాన్ని మోడీ గారు కూడా చెప్పారు, తొంభై రోజుల్లో నిర్ణయం తీసుకోమని. దీనికి ఇప్పుడప్పుడే వెంటనే బిల్లు పాస్ చేయాలని మాకేం లేదు, సో మీరు విచారణ చేసుకొని దీని మీద ఒక సమగ్ర అభిప్రాయానికి రండి అని చెప్పి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అయితే సో ఈ జమిలీ ఎన్నికలు అనేవి వచ్చినా కూడా మన రాష్ట్ర నాయకులు వీళ్ళు ఎవరైతే మనం ఎన్నుకుంటామో వాళ్ళు మారేంత వరకు కూడా పెద్దగా ప్రజలకు ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. మరి చూద్దాం అసలు ఏం జరుగుతుందో.